చాలా సింపుల్గా చేసుకునేటటువంటి రెసిపీలలో మనకు ఈరోజు చేసేటటువంటి రెసిపీ ఒకటి. ఇక్కడ నేను ఈరోజు Sarva Pindi చేయబోతున్నాను. ఈ రెసిపీని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి లేదా ఈవినింగ్ స్నాక్ లాగా కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా క్రిస్పీగా, చాలా మెత్తగా ఎలా చేసుకోవాలి, సేమ్ టు సేమ్ హోటల్ స్టైల్లో అయితే SP ఎలా ఉంటుందో అంత టేస్టీతో మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా ఈజీ అండ్ టేస్టీ రెసిపీ. ఒక్కసారి మీరు ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే ట్రై చేస్తారు. ఇప్పుడు తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. Welcome to my channel Rajitha Chandu Chiluka's kitchen. ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు బియ్యం పిండిని తీసుకున్నాను. ఈ బియ్యం పిండిని మనం బాగా జల్లించుకొని తీసుకోవాలి. అలాగే ఇందులోకి తగినంత జీలకర్ర, అలాగే కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఆనియన్స్ని, అలాగే దోరగా వేయించుకొని పెట్టుకున్నటువంటి వేరుశనగ పలుకులను కూడా ఇందులోనికి వేసుకోవాలి. అలాగే నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులను కూడా కొంచెం దోరగా వేయించి ఇందులోనికి వేసాను. అలాగే కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. అలాగే తగినంత టేస్టీకి సరిపడినంత సాల్ట్ను కూడా వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నేను కారాన్ని కూడా వేస్తున్నాను. మీ టేస్టీకి సరిపడినంత కారాన్ని మీరు వేసుకొని వీటన్నింటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నింటిని కూడా పిండిలో బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకోండి. ఆ తర్వాత ఫ్రెష్గా దంచినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇందులోనికి వేస్తున్నాను. అలాగే తగినన్ని నీళ్లు వేసుకొని ఈ పిండిని బాగా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో అదే తరహాలో కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ పిండి అనేది కొంచెం గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా వచ్చే విధంగా మీరు పిండిని ప్రిపేర్ చేసుకోండి. అంటే కొంచెం నీళ్ళని ఎక్కువ వేసుకొని పిండి కన్సిస్టెన్సీ అనేది చూడండి ఈ విధంగా కొంచెం లూజ్గా ఉండాలి. మనం ప్రెస్ చేస్తున్నప్పుడు ఇలా స్మూత్గా ఉంటేనే మనకు ఈ SP చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక కడాయి లేదా ఒక చిన్న ప్యాన్ని తీసుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని ఈ ఆయిల్ మొత్తాన్ని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఆయిల్ని బాగా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం కలిపి పెట్టిన మిశ్రమంలో నుంచి ఒక పెద్ద బౌల్ని తీసుకొని ఈ విధంగా చేతి వేళ్ళతో నొక్కుతూ మనం ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా ఇక్కడ మనం ఒత్తుకుంటూ ఈ Sarva Pindi ని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, మీకు ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా మీరు ప్రిపేర్ చేసుకోండి. కొంచెం మందంగా ఉన్నా ఏం పర్వాలేదు, టేస్ట్ అనేది బాగానే ఉంటుంది. కొంచెం పల్చగా చేసుకున్నట్లయితే మనకి కుక్ అయ్యేటప్పుడు కొంచెం టైం తక్కువ తీసుకుంటుంది. అందుకని నేను ఇక్కడ కొంచెం పల్చగా ఈ ఎస్పీని ప్రిపేర్ చేస్తున్నాను. మధ్య మధ్యలో ఈ విధంగా హోల్స్ చేసుకొని ఈ ఎస్పీని ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే మనం ఆయిల్ వేసుకున్నప్పుడు ఈవెన్గా అన్ని వైపులా బాగా కుక్ అవుతుంది. చూసారు కదా, ఇప్పుడు సిమ్లో ఉంచి ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టేసి అలాగే వదిలేయండి. ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత మూత తీసి పైనుంచి మరి కొంచెం ఆయిల్ని వేసుకొని ఇప్పుడు పైనుంచి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు మనం బాగా కుక్ చేసుకోవాలి. దీన్ని మనం సిమ్లో ఉంచి కుక్ చేసుకోవడం వలన మనకి లోపల పిండి అనేది లేకుండా చాలా బాగా కుక్ అయిపోతుంది. చూడండి, మనం ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మన SP అనేది ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వస్తుంది. అప్పటి వరకు మనం ఈ ఎస్పీని బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మన SP అనేది రెడీ అయిపోయింది. మనం దీన్ని డైరెక్ట్ ఇలాగే తిన్న టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలా కాకుండా మీరు చట్నీతో తినాలి అనుకుంటే పల్లి చట్నీతో తింటే ఈ SP అంటే Sarva Pindi అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే దీన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి లేదా ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ చేసుకోవచ్చు. ఎంతో రుచికరమైనటువంటి ఈ Sarva Pindi ని మీరు కూడా ఒకసారి నేను చేసిన విధంగా ట్రై చేయండి. చూడగానే తినాలి అనిపిస్తుంది కదా, మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా నేను చేసిన విధంగా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేయండి. అలాగే నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి, ఇక్కడ మన Sarva Pindi అనేది ఎంత క్రిస్పీగా వచ్చిందో, అలాగే లోపల కొంచెం సాఫ్ట్గా పైనుంచి కొంచెం క్రిస్పీగా ఉంది కదా. ఈ విధంగా ప్రెస్ చేయగానే అలా విరిగిపోతుంది. దీన్ని పల్లి చట్నీతో అలా తింటే టేస్ట్ అనేది అద్దరిపోతుంది. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి.